Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజైతే నేను మీకు మంచి ఫ్రైడ్ రైస్ అయితే చేసి చూపిస్తాను. అది ఏంటంటే స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మన ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సేమ్ మనకి రెస్టారెంట్ స్టైల్ అయితే వస్తుందన్నమాట. ఇదైతే చాలా సూపర్గా ఉంటుంది. నేను ఇది ఈ మధ్య ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళాను, అక్కడైతే టేస్ట్ చేశాను. అదైతే అక్కడ అసలు ఏమీ బాగాలేదు, అసలు అది ఫ్రైడ్ రైస్ లానే లేదనమాట. ఏంటో కారం అన్నం తిన్నట్టుంది. అందుకని చెప్పేసి నేనైతే నా ఓన్ స్టైల్లో నేనైతే చేశాను. ఎంత టేస్ట్ వచ్చిందంటే సూపర్ టేస్ట్ వచ్చింది. దీనికి ఏమేమి కావాలో చెప్తాను. నేనైతే టూ ఆనియన్స్ కట్ చేసుకున్నాను. అట్లనే స్వీట్ కార్న్, క్యారెట్, కరివేపాకు, అలానే పుదీనా కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ఈ స్వీట్ కార్న్ అనేది ఫస్ట్ బాయిల్ చేసుకుందాము. ఎందుకంటే ఇది ఫ్రైడ్ రైస్ కదా, సో అందుకని చెప్పేసి ఫస్ట్ మనమైతే స్వీట్ కార్న్ని బాగా మంచిగా అయితే ఫ్రై చేసుకు ఉడకబెట్టుకుందాం. జస్ట్ కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా అయితే ఉడకబెట్టేసుకుందాం. మనకి ఎక్కువ చికెన్ ఫ్రైడ్ రైస్, అట్లానే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇవే టేస్ట్ ఎక్కువ తెలుసు కదా. ఈ స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ అనేది చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ మిరియాల పౌడర్ అండి. నేనైతే మిరియాల పౌడర్ అనేది మంచిగా దంచేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఈ ఫ్రైడ్ రైస్ అనేది ఓన్లీ ఆ నెయ్యితోనే చేస్తున్నాను. నెయ్యితో ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను ఫస్ట్ అయితే నెయ్యి తీసుకున్నాను. ఇది కొంచెం మనకి వేడెక్కాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు అనేది వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఫ్రైడ్ రైస్లు అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. అది ఇంట్లో చేసుకునేది ఇష్టమా లేదంటే బయట చే రెస్టారెంట్లో తినేది ఇష్టమో కూడా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, మనకి ఆనియన్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది కదా. సో ఇప్పుడు క్యారెట్ కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. నేను క్యారెట్ కూడా చాలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను.
నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది ఇంకొంతమంది నా వీడియో చూడటానికి అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి స్వీట్ కార్న్ కూడా వేసేసుకొని ఉడకబెట్టేసి ఫ్రై చేసుకుందాం. అలాగే కొంచెం పుదీనా కూడా వేసాను, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, నేనైతే ఇవి బాస్మతి రైస్ అనమాట. వీటిని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి కొంచెం ఆయిల్ లైట్గా సాల్ట్ వేసుకొని ఉడకబెట్టేసి ఆరబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఫ్రై అయినాయి కదా, ఇందులో మనం బాయిల్ చేసుకున్నటువంటి ఈ రైస్ అనేది వేసేసుకుందాం. నేనైతే ఒక గ్లాస్ రైసే తీసుకున్నానండి. ఇది మొత్తము ఈ ఈ ఏమైతే ఉల్లిపాయ క్యారెట్ ఉందో ఇది మొత్తం రైస్కి బాగా పట్టే విధంగా ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు మన రైస్కి సరిపడ్డా సాల్ట్ అయితే వేస్తున్నాను. అలాగే మనం దంచి పెట్టుకున్నటువంటి మిరియాల పౌడరు, ఇందు మిరియాల పౌడర్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో ఎటువంటి కారం యూజ్ చేయట్లేదు, అట్లానే పచ్చిమిరకాయలు కూడా వేయట్లేదు కాబట్టి అది మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇప్పుడు కొంచెం నేను గరం మసాలా వేస్తున్నాను. అట్లాగే కొంచెం ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకుందాము. మనం ఆల్రెడీ రైస్ అనేది బాయిల్ చేసుకున్నాం కదా, సో మనం దీన్ని ఇట్లా మసాలాలన్నీ వేసుకునేటప్పుడు స్టవ్ అనేది సిమ్లోనే ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం వెనిగర్ వేస్తున్నాను. అలానే కొంచెం సోయా సాస్ కూడా వేసుకోవాలి. సోయా సాస్ అనేది ఎక్కువ వేసుకోకూడదు, చాలా తక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మంచిగా కలిపేసుకుందాము. మీలో ఎంతమందికి స్వీట్ cornfriedrice అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు ఫైనల్గా నేనైతే కొంచెం ధనియాలు, చెక్క అంటే స్పెషల్ మసాలా అని చెప్పేసి నా వీడియోస్లో చెప్తాను కదా, అదైతే లాస్ట్లో కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర, పుదీనాకైతే వేసేసుకున్నాను. ఇది కూడా వేసేసుకొని మంచిగా కలిపేసేసుకుందాము.
ఫైనల్లీ మన సూపర్ టేస్టీగా ఉండేటువంటి స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి, ఎందుకంటే మనకి ఇది చాలా హెల్తీ ఫుడ్గా కూడా, ఎందుకంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి it's a so healthy food. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఇప్పుడు ఫైనల్లో నేను కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఓకేనా? చూస్తున్నారు కదా, సూపర్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే ఫైనల్గా మనమైతే ఒక సర్వింగ్ బౌల్లోకి అనేది తీసేసుకుందాము. మీరు ప్రతి ఒక్కళ్ళు ట్రై చేసిన తర్వాత ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళని కూడా ట్రై చేయమని చెప్పేసి చెప్పండి. ఓకేనా? అంత టేస్టీగా ఉంటుంది. Okay, bye friends.